అన్న ఎంత?
20 rupees, 20.
ఏంది 200? మా ఊరు నత్తలో 250. నీకు
చూడండి అన్న, 20, 20 రూపీస్, 20.
ఇప్పుడే వస్తాను. నడుచుకుంటూ వస్తున్నా, ఏదో బండి పెట్టేదని నడుచుకుంటూ వస్తున్నా అని అడుగుతున్నా.
ఏం బావ, ఇదేనా రావడం?
ఇప్పుడే వస్తున్నారా?
నేను చెప్పినా తీసుకొచ్చినావా?
నా బ్యాగ్ తీసుకొచ్చి, నా బ్యాగ్ తీసుకురా.
పాపడి పిల్ల ఏమంటే పెసరపప్పు పట్టుకొచ్చినావా? ఈ చెవిటి మానందరూ గండమే ఉన్నది. ఈ పప్పు ఏం చేసుకోవాలి నేను?
నువ్వు ఫోన్లో నాకు పప్పు తెమ్మని చెప్పినావు కాదే.
బావగారింటి కాడ పప్పు లేదని పప్పు పట్టుకొని వచ్చినావా?
అరే ఈ పాపడి పిల్ల తెమ్మంటే నాకు పప్పులు అయినా పడ్డదా? ఈ పప్పు ఏం చేయాలి?
చాయ్ తాగుతావా? చాయ్ చాయ్ తాగుతావా?
తీసుకురా.
అల్లుడా బాగున్నావా?
మంచిగా ఉన్నద్దా.
అమ్మ మంచిగున్నదా?
వాళ్ళు రానన్నారు, పండగకు రానన్నారు, నేనే వచ్చిన.
రానన్నారా?
ఏం బావా ఎప్పుడైతే నాకు కనవాలే.
ఓ బామ్మర్ది, ఇప్పుడే కారా నీ ముందరికి వెళ్ళత్తి.
గుమ్మం కాడనే ఉంటి కదా, ఎట్లకెళ్ళా వచ్చినావు నువ్వు?
ఓ బామ్మర్ది, గుమ్మానికి గుమ్మడికాయ కట్టినట్టు ఆడనే ఉంటే కారా, నేను కనిపించలేరా నీకు?
అంతేనా బావా, నేను మర్చిపోయినట్టున్నా.
ఓ నీ మతి మార్పులో నా తాటికాయ బాగానే మర్చిపోయినావురా నువ్వు.
బావా తాటికాయ అంటే అది వచ్చింది, నీకు కథ చెప్పినా పోయి తీసుకొస్తా ఉండు, ఓకేనా?
ఓ తీసుకురా పో.
బావగారు ఎప్పుడొచ్చిర్రు? అయ్యో బావగారు మిమ్మల్ని ఎప్పుడొచ్చిర్రు?
చెవుట మెల్ల మాట్లాడు.
అయ్యో బావగారు నేను పిలిచినా మీకే వినిపించలేదు.
సరే మరదల పిల్ల మంచిగానే ఉన్నా.
నేను ఎప్పుడు వచ్చిర్రు అని అడిగినా.
అయ్యి ఇప్పుడే వచ్చిన. మరదల పిల్ల నువ్వు మంచిగా ఉన్నావా?
నేను బాగానే ఉన్నా బావగారు, మీరు బాగున్నారా?
ఏం చదువుతున్నావు?
డిగ్రీ అయిపోయింది.
బాబు పండగకు మా పెద్ద వచ్చిండు, కలుపు బడ్డీలేడు, ఓకేనా? మంచిగా పోయి జరా. అగా మీదకెళ్తే
అరే ఈడు కళ్ళు కొద్ది కళ్ళు తెస్తానట్టు వేండు పోయి మర్చిపోయింది ఏంది వీడు?
వదినమ్మా ఏం చేస్తారు? వంటలు అయినాయా? అవుతున్నాయి.
అబ్బా పెద్ద మెచ్చుకుంటాడు ఇక.
ఎరా మాణిక్యం, నమస్తే.
నమస్తే అన్న.
మాణిక్యం, పొద్దుగాల వచ్చినా భయ్, పండుగ అక్క బాగా వచ్చినారా భయ్?
అరే బాగా.
అరే బాబా చేత మర్చిపోయినారా బిడ్డ? అవరా భయ్.
నువ్వు కూసో, అప్పాలు అప్పాలు కోసేస్తా నేను.
సరే.
అక్క, ఓ అక్క, పొద్దుగాల చిన్న పచ్చ కదా, ఏడి కనబడతలేడు.
చిన్నబాబా? చిన్నబాబు ఎప్పుడు వచ్చిండే?
చిన్నబాబు ఎప్పుడు వచ్చిండ్రా?
పొద్దుగాల మాడాకులు కట్టేటప్పుడు నా ముంగటికెళ్ళి కదా.
అరే బొమ్మరిది, నేను నారే స్నాపును.
బా, నువ్వెప్పుడైతే
నీ మతి మరుపు చల్లగుండా పొద్దున్న యారా నీ ముందడికెళ్ళి ఇంట్లోకి వచ్చిన పొద్దున అలాగేనా కళ్ళు తెస్తాను ఇప్పుడు అరా నడు దార దార బొమ్మరిది కళ్ళు దూపైతుంది రా కూర్చో. అరే అరే ఏదో బొమ్మరిది కళ్ళేరా దూపైతాను పొద్దున్న ఉంటే.
తింటడే కళ్ళు
ఏరా బొమ్మరిది ఇలా కళ్ళేడుందిరా, అంత మడ్డే ఏరా ఉంది.
బావా, మడ్డి తాగుతానే నీ ముడ్డికి బలం. తాగు బావా, తాగు, ముడ్డికలు తాగు.
ఏంద్రా ఏమంటున్నావు?
ఏం లే బావ, ఈ ముడ్డికలు తాగితే నువ్వు ఎంత చెప్పుకుంటున్నా నీ ముడ్డికి తిమ్మిరెక్కది ఏం చెప్తున్నా నేను.
ఏం మడ్డికల్లో ఎవరు ముడ్డి తిమ్మిరెక్కుడు, నీతో గోస పడేందిరా అవి నాకు.
తాగు బావ, తాగు తాగి.
మాణిక్యం ఉన్నావురా? ఓ బావ వచ్చింది. బావ నమస్తే. నమస్తే. బావ.
ఏంది బావ ఒకరు నారాజు ఉన్నావు?
ఏం లేదురా, ఆ పండుగ అక్క రాలేదని అలిగిండు.
అరే నేనెవలరా మరి?
అక్క నువ్వు ఎప్పుడైతే
అరే నీ మతి మరుపు చల్లగా ఉండా.
అరే రోజు కిట్నే చేస్తుండే అక్క, ఎవ్వరు వచ్చినా ఇదే మాట.
చిన్నోడు గానే పోనీతి.
మరి బావేంది నారాజు ఉన్నాడు.
వీడి మతి మరుపుతోని ఇంట్లో వేగలేకపోతున్నావు.
నేను అరా నారాజుగా ఉన్నది, నారాజు చేసి మళ్ళీ నారాజుగా ఉన్నాడు అని అంటున్నావా? ఇక నేను పోతున్నది ఇక మీ తమ్ముడు కాదు, ఇక నాకు ఈ పండుగ అద్దే వద్దు, ఇక నేను పోతున్నాను.
ఏ బా ఇటు పోతావు?
ఉప్పు చూడ బిడ్డ, కొద్దిగా పడుతుంది.
చెప్తున్నా, మంచిగా నిమ్ములా తాగాలి, మంచిగా.
ఏ నీకు మంచి తాపిస్తే బావా, డిచ్చి చేసి పంపితే
ఏ బావ నీకు ఇలా డిచ్చేసి పంపిస్తాను.
ఏ చూస్తా కానీ
బావా. అన్నా కళ్ళుందానే?
గడుతా కళ్ళుందా?
కళ్ళుందా? మంచిగుందా? దా మా బావ వచ్చిండు. ఎక్కడ కూర్చోమంటావు?
ఏ గిన్నె కూర్చున్నా పట్ట.
ఈయన కూర్చోమంటావా? దా
ఏ బావ కూర్చో కూర్చో.
ఇలా ఊరుకుంటా, మీరు
దా బా.
నీకంటే
తాగుతారా?
కన్నుదే కన్నుదే బాపు.
నేను తాగుతా. పోయే.
కానీ
అరే రమేష్గా సురేష్గా తక్కువ తాగుర్రి, మా బావతుండు కల్లానికి.
ఏంద్రా
చిన్న కళ్ళు ఎట్లుంది?
ఏంద్రా చిన్నప్ప ఆవాన లేదు ఇది మతి మారిపోడా. లేదు లేదు లేదు.
బా
నువ్వు దొడ్డు పోతున్నావు వదినా, కొంచెం సన్నం పోయి. హలో
హలో,
చెప్పు.
మీ తమ్మునితోటి మతి మరపంతో నాకు తలకాయ నొప్పి, నేను పోతున్నా, అంతే పోతున్నా.
ఏమైంది, పోతున్నావా?
నేను పోతున్నా.
ఎందుకు? ఇంటికి రా నువ్వు ఫస్ట్ అయితే ఇంటికి రా.
మీ తమ్మునితో నాకు వశపడది, మీ తమ్ముని మతి మరపుతోటి అయిపోయింది,
అరే చిన్నబాబు నువ్వు విలువ.
మా తమ్ముడు గిట్ట ఏమన్నా అన్నాడా? హలో
పోతున్నా.
సరే సరే, నువ్వు తీసుకొచ్చిన పెసరపప్పుతోటి గారెలు చేసుకొని నేను రేపు వస్తా పండుగ చూసుకొని. ఇంకేం,
పాపడ పిల్ల ఇంటికెళ్ళే ఉంది రాములా, దా రేపు నేను పోతున్నా.
ఈ చెవిటతోటి ఇట్లా, ఈ మతి మరుపుతోటి అట్లా. అమ్మా మీ అల్లుడు అలిగిపోతున్నట, చిన్నోడు ఏమన్నాడో ఏమో మరి.
అయ్యో ఎందుకు పోతాండట, పండుగ కదా, ఉంటే అయిపో కదా.
మరి ఏం చేసిండు ఆడు?
అరే చిన్న బాబు కాదురా, బావరా. బా రమ్మని బా, ఇరా బా, బా దా బా, బా రా బా.
బా ఇట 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 బా. ఓ బా ఓ బా ఇట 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 ఇట.
హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మన ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని
గంట మాత్రం గట్టి కొట్టండి.